హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఆల్రెడీ ఫిల్మ్ సిటీ వ్లాగ్స్ పెడుతున్నాను కదా, ఇదైతే part 2 vlog. And ఇందులో అయితే లాస్ట్ పార్ట్లో నేను కంప్లీట్ చేయండి భాగవతం దగ్గర వచ్చి ఆపాను. సో నెక్స్ట్ కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఈరోజు అయితే భాగవతం గురించి చూపిస్తాను, అలాగే ట్రైన్ సెట్, అలాగే మనకి విమానం సెట్, ఇవన్నీ మూవీస్లో ఎలా తీస్తారు ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను ఈరోజు. ఆ సెట్, అలాగే ఎస్పెషల్లీ ఇందులో చెప్పుకోవాల్సింది చంద్రముఖి సెట్ అనమాట. సో ఇవన్నీ మీకు చూపించేస్తాను ఈ రోజు అయితే. చూసేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు కంపల్సరిగా, ఏది మిస్ కావద్దు. అలాగే ఏది స్కిప్ చేయకుండా అంత వ్లాగ్ అంతా కంటిన్యూగా చూడండి.
Angel Fountain is Ramoji Film City highest fountain. ये रामोजी फिल्म सिटी का सबसे ऊंचा फाउंटेन है। సాయంత్రం మీరు పరేడ్ వెనకాల ఫుల్ లైటింగ్ చూడొచ్చు ఈ ఫౌంటైన్ లో. అంబ్రెలా షేప్ ఉంది కదా, అందుకే అంబ్రెలా గార్డెన్ అంటారు. Left hand side black stage garden. Rock Star movie చూసారా? రాక్ స్టార్ वो नादा परी के सॉन्ग इस स्टेज के ऊपर शूट हो चुका है।
రాక్ స్టార్, రాక్ స్టార్ మూవీ అంట.
This limelight garden. ఎక్కువ marriage function, award, conference, event shooting purpose use చేస్తారు లైమ్ లైట్ గార్డెన్ కి.
Lime light,
Beautiful Ramoji Film City, Jaipur, Rajasthan. Hawa Mahal location చాలా బాగుంది లొకేషన్.
Jaipur Raj.
This dropping place. తర్వాత బస్సెస్ తీసుకుని డ్రాప్ చేస్తారు పైన. तो बसेस कुछ ही पलों में यहाँ पे ड्रॉप किया जाता है।
అక్కడ ఆపుతారంట.
जब उतरने से टोटल 24 गार्डन एंजॉय చేయొచ్చు। Left hand side Kerala Palm Street entrance के लिए दिखाया जाता है इस रोड को। Left hand side rock garden, Charisma gardens. इस गार्डन की खासियत है जो हीरोइन साड़ी पहनेगा वही साड़ी का कलर का फ्लावर यहाँ पे सजाते हैं।
చెరిష్.
RRR movie చూసారా అందరూ? RRR. Okay, this road Ram Charan sir, NTR sir car tyre puncture scenes ఇదే రోడ్ మీద షూట్ జరిగింది.
అవును,
Car tyre puncture sir इसी रोड के ऊपर दिखाया। लोकेशन यहाँ पे देख सकते हैं। जो जग को हटा के ऋतिक रोशन का जो स्टैचू था इसी के ऊपर लगा हुआ था।
ఇక్కడ బ్లాస్టింగ్ జరిగింది కదా ఇక్కడే.
लास्ट
అది
right hand side building MPV building, Rajinikanth sir horror movie Chandramukhi.
Chandramukhi.
लग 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 देख रही
లక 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 లక
बढ़िया है। కొంచెం ఆపేనా చూడండి, ఫోటో తీయొచ్చు, ఫోటో ले सकते हैं।
చంద్రముఖి Photo
Sooryavanshi movie Thakur Bhanu Pratap नाम side building, right side location, right side location KGF 2 chapter Rocky Bhai house ఇక్కడే షూట్ జరిగింది.
వీళ్ళందరూ అడ్డం ఉన్నారు కండి. Rocky భయ్యా
చలో రైట్, అదే sir right side location. Right side పైన చూడండి ఒక టెంపుల్ కూడా కనిపిస్తుంది. ऊपर एक मंदिर है, बहुत खूबसूरत मंदिर है। రెబల్ మూవీ అండ్ ఖడ్గం మూవీలో చూడొచ్చు ప్రభాస్ फिल्म सिटी के अंदर व्हाइट पेंट डाली तो ताजमहल, ग्रीन पेंट डाली तो मस्जिद, दोनों लोकेशन आ जाते हैं।
జూమ్ చేయి, అది కనబట్ల.
చేంజ్ చేస్తారు. చాలా మూవీలో చూడొచ్చు లొకేషన్. ఈరోజు ఏం షూటింగ్ లేదు ఈ ఊర్లో, అందుకే మొత్తం సెటిల్ క్లోజ్ గా ఉంది. आज के लिए कोई शूटिंग नहीं, इसलिए क्लोज है पूरा।
ఈరోజు ఏం లేవంట షూటింగ్.
మాల్. ఓకే, చూసారా ఈగ?
ఈగ.
Bomb blasting Sudeep sir house.
ఆహా.
చాలా మూవీలో చూడొచ్చు.
సుదీప్.
రావాలి రావాలి.
చిన్ను ఆగమ్మా.
ఆగండి ఆగండి, ముందు రానివ్వండి.
చిన్న ఆగు, వెళ్ళిపోతావు. భలే ఉంది రోయ్ చిన్నగాడు. వా చిన్న ఆగమ్మా. ఆడ చేయి పట్టు. బా. బాగా సెట్టింగ్స్ అన్ని అంతే. నువ్వు లోపల పొందరు ఇటురా. చూస్తున్నారా నిన్ను? పిలుస్తున్నారా నిన్ను? ఆయన చూస్తున్నారు రోయ్ మనల్ని. తలక స్ప్రింగ్ యాక్షన్. ఇక్కడ కూడా ఉందా?
ఇక్కడేముంది?
సో భలే ఉందిలే ఈ సెట్టింగ్. అండి సెట్టింగ్ బాగుంది కదా?
ఎవరు అక్కడ? ఎవరు లేరా?
అదే రాదు. ఇక చూస్తున్నారు కదా, ఇవైతే ఈ రోజు నేను చూపించబోయేది పార్ట్ 2 కింద తీసుకోండి. ఎందుకంటే ఫిల్మ్ సిటీలో చాలా ఉన్నాయి ప్లేసెస్, అవన్నీ చూపించాలంటే ఒక్క వీడియో చాలదండి. ఎందుకంటే 2 అవర్స్ 3 అవర్స్ ఈజీగా ఉంది వీడియో మొత్తం. ఆ 2 అవర్స్ నేను పెట్టాలంటే ఎక్కడ కట్ చేద్దామన్నా అది కట్ చేసినా సరే కంటిన్యూషన్ మిస్ అయిపోతుంది అనమాట, అలా ఉంది. అందుకనే మొత్తం కంటిన్యూషన్ పెడదామని చెప్పి ఇలా పార్ట్స్ పార్ట్స్గా పెడుతున్నాను అనమాట. బట్ మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను, అన్ని పెడతాను. బట్ పెడుతున్నాను కాబట్టి చాలా లెంగ్తీ వీడియోస్ అయిపోతున్నాయండి. అందుకే పార్ట్ 1 పార్ట్ 2గా పెడుతున్నాను. ఫిల్మ్ సిటీలో ఒక మ్యాక్సిమం 4 పార్ట్స్ వస్తాయేమో అనుకుంటున్నాను, ఎందుకంటే కట్ చేసి కట్ చేసి చాలా వరకు ఎడిట్ చేస్తూ పెడుతున్నాను అనమాట. సో ఇప్పుడైతే మనం భాగవతం నుంచి బయటకు వచ్చేసాము. భాగవతం చూసారు కదా ఎలా ఉంది, మా ఎక్స్పీరియన్స్ అయితే సూపర్. అలాగే మీరు చూస్తున్నారు కదా సేమ్ యాజ్ టీజ్ అలాగే ఉంటుందండి, అంతకు మించి ఏం మారదు ఫిల్మ్ సిటీలో. నెక్స్ట్ ఆ భాగవతం నుంచి మేము పక్కనే మనకి ఇలాగ ట్రైన్ ఫెసిలిటీ ఉంది. అంటే మూవీస్లో ట్రైన్ సీన్స్ ఉంటాయి కదా, అవి ఇక్కడే చేస్తారు. ట్రైన్ అన్నాం కానీ ఇది నిజంగా ట్రైన్ కాదండో, ఇది జస్ట్ ఒక ట్రైన్కి డూప్ అనమాట. అవన్నీ ట్రైన్స్ అక్కడ ఉన్నవన్నీ సెట్టింగ్సే, నిజం ట్రైన్ అనుకోకండి. సో ఈ సెటప్ ఎలా ఉందో చూడడానికి అని చెప్పి వచ్చేసాము. ఇక్కడైతే మూవీస్లో మనకి ట్రైన్ సీన్స్ అన్ని ఇక్కడే జరుగుతాయి. అలాగే వెజిటేబుల్ మార్కెట్స్ అన్ని చూపించాను కదా, మూవీస్లో ఎక్కడెక్కడ ఏమేమి తీశారు అనేది చాలా వరకు జరుగుతున్నాయి అన్ని చూపిస్తున్నాను అనమాట. సో ట్రైన్ చూడండి కింద పట్టాలు లేకుండా ఉంది, చెప్పాను కదా సెట్టింగ్ అని చెప్పి. సో అది కూడా ఒకసారి ఎక్కేసాము, నిజంగా రియల్ ట్రైన్ లానే ఉందండి. అలాగే మనకి అన్నీ ఉన్నాయి. ఏరోప్లేన్ కూడా చూపిస్తాను నెక్స్ట్ పార్ట్లో అవ్వచ్చు, ఈ పార్ట్లోనే కంప్లీట్ చేపించేస్తాను. ఇప్పుడైతే మేము ట్రైన్ ఎక్కేసి ఫస్ట్ ఇంజన్ అవన్నీ ఉంటాయి కదా, దాని దాకా వెళ్దామని చూస్తున్నాం. ఫుల్ క్రౌడ్ అయితే ఉంది, జనాలు బాగా వచ్చారండి. మేము వచ్చిన రోజే వస్తారు. అందులో ఇక్కడ షూట్ చేసింది ఒక మూవీ క్లిప్ అయితే పెట్టారు, ఖడ్గం మూవీ సీన్ ఇక్కడ చేశారని చెప్పి. సో అదొకసారి సీన్ చూస్తూ ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. మేమైతే ఇంకా అన్నీ ఎక్కుతూ దిగుతూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. మనం నిజంగా ట్రైన్లో ఎక్కి ఇలా దిగుతూ ఆడుతూ ఉండలేం కదండి. రియల్ ట్రైన్లో మనం చేయాల్సినవన్నీ ఇందులో చేసుకుంటున్నాను అంటే, ఎందుకంటే అక్కడ ఎలాగో చేసుకోలేం కాబట్టి ఆడుకోవాల్సినవి కానీ అటు ఇటు ఎక్కి దిగాలి కానీ అలాంటివి చేయలేం కాబట్టి ఇక్కడ చేసేసాక నెక్స్ట్ మళ్ళీ బస్ కోసం వచ్చాము. చూసారా ఎంతమంది వెయిటింగ్లో ఉన్నారు. ఆ ఎండలకి అసలు ఒక్క నిమిషం కూడా ఉండలేకపోతున్నామండి. స్టేయింగ్ అనేది చాలా కష్టమైపోయింది. బట్ ఎక్కడికక్కడ కూలర్స్ అవి సెక్షన్స్ బాగానే పెట్టారు, బాగానే మెయింటైన్ చేస్తున్నారు. సో దానివలన కొంచెం ఉండగలుగుతున్నాం. బయట అయితే ఎక్కువసేపు స్టే చేయలేమన్నమాట ఈ ఎండలకి. అందులో హైదరాబాద్లో మార్నింగ్ బీభత్సమైన ఎండ ఉందంటే నైట్ కంపల్సరీగా వాన పడాల్సిందే. అండ్ మేము వెళ్ళిన రోజు కూడా సేమ్ ఈవినింగ్ దాకా ఎండ ఎరగదీసింది. 4 o'clockకి కంప్లీట్ అయిపోయింది ఎండ. ఇంకా చక్కగా వాన పడే టైం అయిపోయింది అనమాట. అంత బాగుంది. ఇంకా ఈవినింగ్ అయితే ఫుల్గా తిరగడానికి నిర్ణయించుకున్నాం, చాలాసేపు తిరిగామండి. ఇప్పుడైతే మనం భాగవతం సెట్ కంప్లీట్ అయిపోయింది. అలాగే ట్రైన్ సెట్ కూడా కంప్లీట్ అయిపోయాక చంద్రముఖి సెట్కి అయితే వచ్చేసాము. ఆ ట్రైన్ సెట్ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ బాహుబలి సెట్ అండి. బాహుబలి సెట్ అయిన తర్వాత Chandramukhi set. But Baahubali set పెడితే చాలా టైం పడుతుంది, అంటే అదొక్కటే ఒక పార్ట్ కింద తీయచ్చు అనమాట. ఇప్పుడు నేను ఆ పార్ట్ పెట్టానంటే ఇది మినిమం 50 మినిట్స్ కంప్లీట్ అయిపోతుంది. అందుకనే అదొక్కటి అక్కడ కట్ చేసేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే చంద్రముఖి సెట్ పెడుతున్నాను. ఎలాగో దాని తర్వాత సెట్ ఇదే కాబట్టి ఇది పెడుతున్నా. చంద్రముఖి సెట్ అయితే ఎంత బాగుందో అంత నీట్గా ఉంది. అదిగోండి మూవీ క్లిప్స్ కూడా ఎలా తీసారు ఏంటి అనేది అక్కడ ఆల్రెడీ పెట్టారు కదా, మనం దాన్ని బట్టి ఇక్కడ ఎక్కడ జరిగింది ఏంటి అనేది చూసుకోవచ్చు అనమాట. సెట్ అయితే సూపర్ ఉందన్నమాట. ఇంకా లకలకలక అని చెప్పి పైనుంచి రావడానికి మన రజనీకాంత్ ఎలా అయితే రెడీగా ఉంటాడో ఆ స్టెప్స్ కూడా చూపిస్తున్నాను. ఇక సెట్ మొత్తం అదేనండి ఓవరాల్గా. అలాగే ఆ చంద్రముఖివి నెక్లెస్ సెట్ అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక జనం అయితే ఫుల్గా వచ్చారు కదా. ఈ సాంగ్కి డ్యాన్స్ వేయకుండా ఎవరుంటారండి, బాగా డ్యాన్స్ వచ్చిన పిల్లలు చాలా మంది ఉంటారు కదా. సో వాళ్ళ ప్రాక్టీస్లో వాళ్ళు ఉన్నారనమాట. ఆ సాంగ్ అక్కడ వస్తుంటే ఇక్కడ వీళ్ళు పర్ఫామ్ చేస్తున్నారు. ఎవరిష్టం వాళ్ళదండి, చెప్పాను కదా ఆల్రెడీ ఎవరిష్టం వాళ్ళదని. ఎంతసేపు అయినా ఉండొచ్చు, ఆ సెట్లు మొత్తం ఎంతసేపు అయినా చూడొచ్చు. బస్సులు అయితే ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి, ఒక్క బస్సు కాదండి ఫుల్ బస్సులు ఉంటాయి. 5 మినిట్స్ 5 మినిట్స్కి ఉంటానే ఉంటాయి. సో మనకి ఇబ్బందే లేదు. మనం మార్నింగ్ వచ్చేసి నైట్ 8 వరకు కూడా ఉండొచ్చు అనమాట. సో దాన్ని బట్టి ప్లాన్ చేసుకుని రావడమే. మేమైతే 11:30కి అలా వచ్చాము. సో ఇంకొంచెం ముందు వచ్చినా అన్నీ కంప్లీట్ అయ్యేవే. ఇప్పుడు కొంచెం లేట్ అయింది, 7:30 అలా అవుతుంది. మామూలుగా అయితే 6 కల్లా క్లోజ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే చంద్రముఖి హౌస్ ఉంది కదా, అంటే నెక్లెస్ హారాలు అవన్నీ చూపిస్తారు కదా, అదైతే ఈ సెట్ అనమాట. అక్కడేమో డాన్స్ సెట్, ఇదేమో చంద్రముఖి ఇది పోస్టర్ తీసేది ఆ సెట్ అనమాట. సో ఇక్కడ కూడా ఒక 5 మినిట్స్ అన్ని చూసుకొని చిన్న క్లిప్పులు తీసుకొని అయితే బయటకు వచ్చాము.
మమ్మల్ని థర్డ్ మా ఇటు నుంచి వెళ్ళేది బయటికి.
ఇప్పుడైతే ఆ చంద్రముఖి సెట్ కూడా చూసేసుకొని కంప్లీట్గా బయటకు వచ్చేసాం అనమాట. పిల్లలకైతే పెద్ద ఇది ప్లేయింగ్ గ్రౌండ్లా ఉండదు కదండి, వాళ్ళకైతే అంత నచ్చదు. మనమైతే బాగా చూస్తాం కానీ పిల్లలకైతే అది జస్ట్ చూడడం వరకే కదా, వాళ్ళకి అది ఏంటి అనేది తెలియదు. మా బుజ్జిగాడు అయితే ఎంజాయ్మెంట్ చాలా తక్కువ, ఇలాంటివి ఉన్న చోట మాత్రం ఎంజాయ్ చేస్తున్నాడు. అంటే అక్కడ చూసారు కదా ఎంత చక్కగా వస్తుందో, కూలింగ్ ఎయిర్ అనమాట, సూపర్గా ఉంది. సో ఫాగ్ టైపు.
అంటే ఐస్ పడుతుంది అనమాట. సూపర్ ఉంది.
ఆగరా.
అదొక్కటి మాత్రం ఎంజాయ్ చేస్తున్నాడు. అసలు నడవడమే పని కదండి, చిరాగ్గా ఉంది. ఇప్పుడైతే అడ్వెంచర్స్ అండి, ఇక్కడ అడ్వెంచర్స్ ఇచ్చాడు.
తీస్తున్నాను రా.
బట్ ఇది ఇంకా ఓపెన్ లేదు, అంటే ఎవ్రీ టైం ఓపెన్ ఉంటుంది.
ఏం లేవు ఇక్కడ అన్ని.
ఈసారి ఎందుకో ఓపెన్ పెట్టలేదు అడ్వెంచర్స్ని. వీళ్ళేమో పాపం అడ్వెంచర్స్ చేద్దామని చెప్పి బాగా వచ్చేసారు. బట్ అక్కడైతే ఓపెన్ ఇవ్వలేదు. ఇక్కడికి వెళ్తే కనుక ఆ అడ్వెంచర్స్ చేయాలంటే మళ్ళీ సపరేట్గా టికెట్స్ ఉంటాయంట.
పుష్పలు ఆడేసానా చిన్నవి? ఆహా,
మాకు ఆ విషయం తర్వాత తెలిసింది. బట్ అదైతే ఓపెన్ లేదు.
పెట్టా.
ఇంకా ఇక్కడ ఇంకా సెట్ కంప్లీట్ అయిపోయాక మళ్ళీ బస్ ఎక్కేసామండి. బస్ ఎక్కితే ఇంకా వాళ్ళు ఎక్కడ తీసుకొస్తున్నారు అంటే అదర్ కంట్రీస్ ఉంటాయి కదా, ఇప్పుడు యుఎస్, లండన్ అలాగా ఉంటాయి కదండి, అక్కడ లొకేషన్స్ ఇక్కడ ఎలా ఉంటాయో అవి కూడా సెట్స్ వేస్తారు. మరి సినిమాల్లో మనకి చూపిస్తూ ఉంటారు కదా, ఆ సెట్స్ ఇక్కడ యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే ఆ సెట్స్ అని చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇవి అన్ని కంప్లీట్ అయ్యాక ఆ సెట్స్ వస్తాయి. చాలా బాగుంటాయండి అవి అయితే. నిజంగా మనం అదర్ కంట్రీలో ఉన్నామా అనిపిస్తుంది. నిజంగానే యుఎస్లో ఉన్నామా, లండన్లో ఉన్నామా అన్నట్టే ఉంటుంది. చూడండి మీరే.
ఆ పైదాకా ఎవడెక్కుతాడు ఇప్పుడు? ఎక్కువ ఓపిక కూడా లేదు ఎవరికి. అందుకే ఎవరు కళ్ళు వచ్చేస్తున్నారు. ఎవ్వడు అల్లాడు. ఇంకొక్కటేనమ్మా, వెళ్ళిపోదాం. ఇందాక ఏడ్చావు కదా, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం అని.
ఇక్కడ దిగాలి. దిగేసి బిల్డింగ్ చూసుకుంటూ వెళ్తాం.
బిల్డింగ్స్ అలా ఉంది. అమెరికా హౌసెస్ కూడా ఇంతేగండి. జోకర్లు జోకర్లు అండి, పట్టుకోండి.
Live performance with motion.
ఇప్పుడైతే ఇక్కడ లైవ్ పర్ఫార్మెన్స్ అని ఒకటి ఉందండి. అందులోకి ఆ హాల్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఏంటి అంటే అవతార్ మూవీ తీశారు. సో అది లైవ్గా ఎలా చేస్తారు అనేది మాకు చూపించడానికి ఇక్కడికి రమ్మన్నారనమాట. సో అందరు లైన్ వైజ్ వెళ్తున్నాము. అంటే వచ్చిన వాళ్ళందరూ ఇలా వెళ్తూ అన్ని చూసుకుంటూ వెళ్ళాల్సిందే కంపల్సరిగా. అది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదండి. మనం చూడాలి అనుకుంటే చూడొచ్చు, లేదు అంటే అక్కడ నుంచి అది స్కిప్ చేసి వెళ్తూ ఉండొచ్చు అనమాట. సో అది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. బట్ అవతార్ మూవీ అనేది బాగుంటుంది కదండి. మూవీ అయితే మంచి సెన్సేషనల్ హిట్ కదా. సో ఒకసారి చూద్దాము అది లైవ్ పర్ఫార్మెన్స్ అంటే ఎలా చేస్తారు ఏంటి అనేది ఒకసారి చెక్ చేద్దామని మేము కూడా అయితే వచ్చేసాము. అలాగే సూపర్ మ్యాన్ వాళ్ళందరూ ఉంటారు కదండి, అవెంజర్స్ వాళ్ళవి కూడా ఇక్కడ ఫొటోస్ అయితే ఉన్నాయి, వాళ్ళు కూడా మరి ఇక్కడ తీస్తారనుకుంటా. ఇంకా ఫిల్మ్ సిటీ అంటే what not అన్నీ అండి, అన్నీ ఉంటాయి కదా, సో అన్నీ తీస్తారు. అదిగోండి super man, bat man, spider man అని చెప్పి వండర్ ఉమెన్ అన్నీ ఉన్నాయండి, అందరివి ఉన్నాయి. సో అవన్నీ చూసుకుంటూ చిన్న చిన్న క్లిప్పులు తీసుకుంటూ ఇక అన్నీ చెక్ చేస్తున్నాం అన్నమాట. వాటర్ బాటిల్స్ అయితే ఫుల్గా అయినాయి. వాటర్ తెచ్చుకోవాలండి అసలు మామూలుగా అయితే, కానీ అక్కడ పాసిబిలిటీ లేదు, ఎందుకంటే అవన్నీ అంత దూరం మొయ్యలేం ముందు మనం. ఎక్కడికక్కడ స్టాల్స్ ఉన్నాయిలేండి, ఫుడ్ సెక్షన్ కానీ మనకు తినడానికి కానీ అవన్నీ ఏమి కొదవలేదన్నమాట. అంటే కొరత లాంటిది ఏమీ ఉండదు. సో ఎక్కడ కావాలంటే అక్కడ అన్నీ తినచ్చు. ఇక మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. ఇదిగోండి చూడండి, ఆ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక ఒక అమ్మాయి అక్కడ ఉండి తను చేస్తూ ఉంటుందండి. మనకేమో ప్రొజెక్టర్లో ఆర్ స్క్రీన్ మీద ఎలా డిస్ప్లే అవుతుందో చూడండి. అమ్మాయి అయితే ఇక్కడ జస్ట్ తను యాక్షన్ చేసి చూపిస్తుంది, బట్ మనకి అక్కడ డిస్ప్లేలో మాత్రం ఆ అవతార్లో ఎలా అయితే చేశారో అవన్నీ సీన్స్ కళ్ళకు కట్టినట్టు కనపడతాయి.
She is doing a movement and that movement you can see in the screen. वही movement screen पे देख सकते हैं. So please see the screen. Now look up, सभी ऊपर देखिए. You can see the cameras. So many cameras are here. These all are the OptiTrack cameras. ये सारे OptiTrack cameras हैं. Now see the girl again. She is wearing the different costume. एक different तरीके का costume पहना है and in the costume is a sensor. इस costume में लगे हुए हैं sensor. So camera captures the sensor movement. Then after it show you in the screen. तभी वो आपको स्क्रीन पे बता पा रहा है. So this all the process we can see. Avatar, Avenger, King Kong, Robo, Spiderman, Batman, ये सारा मूवीज इसी टेक्नोलॉजीज को यूज करते हैं और शूटिंग।
చూసారు కదా, మూవీ అయితే మేకింగ్ అలా చేస్తారనమాట. ఇప్పుడైతే ఇంకా మేము బయటకు వచ్చేస్తున్నాము. చూడండి, మేము జస్ట్ ఒక రూమ్లో ఉన్నాము, బట్ ఆ రూమ్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కడున్నట్టుందో చూడండి. ఒక రివర్కి అలా బ్రిడ్జ్ టైప్లో ఉండి దాని మీద మనం అందరం స్టే చేసినట్టుంది కదా. సో అలాంటి లొకేషన్ టైప్లో క్రియేట్ చేసేసారనమాట. ఇప్పుడు చూడండి, మేమైతే అందులో మమ్మల్ని మేము చూసుకొని అయ్యో నిజంగా మేము వాటర్లో ఉన్నాము, అందులో అటువైపు వెళ్తే పడిపోతాం వాటర్లో అన్నట్టు మా బుజ్జిగాడికి చెప్తున్నాం అనమాట. ఇదిగోండి, అందరూ అక్కడే వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసుకుంటున్నారు. మేమైతే కొంచెం ముందుకు వెళ్ళి ఫోటోలు తీద్దాంలే. అటు లెఫ్ట్ ఉంది, రైట్ ఉంది, అండ్ స్ట్రైట్గా కూడా ఉంది. సో ఎక్కడ కావాలంటే అక్కడ చూసుకోవచ్చు మనల్ని మనం. ఇంకా మేమైతే అలా ఇది మీకు చూపించడానికి అని చెప్పి ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీస్తున్నాను. నేను చూసేదానికన్నా నేను ఫోటోలు వీడియోలు తీసే పనిలోనే ఉన్నానండి ఎక్కువగా. బట్ అన్నీ చూసానులేండి, చూడలేదని మాత్రం అన్ను.
ఇదే లైవ్ పర్ఫార్మెన్స్ అయితే. ఈ లైవ్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది కదా, చూస్తే మాత్రం వదలరన్నట్టుంది. ఇప్పుడైతే మళ్ళీ బయటకు వచ్చేసాము. ఇప్పుడు ఏం చూస్తామనేది కూడా మీతో చూపిస్తాను.
అమెరికా స్టేట్స్ ఎలా ఉంటాయి అలా ఉన్నాయి కదా, అలా ఉన్నాయి.
America London style
ఏమో మరి
న్యాచురల్, ఇంకా
నార్మల్ ఇవన్నీ. ఇంకా అయిపోయినట్టు అనుకుంటలే.
అయిపోయింది.
దీంతో లాస్ట్.
నీరు ఒకటి చూపించి అయిపోయింది ఇంకా లాస్ట్.
ఇదేంటిది? ఏ మాస్క్ మాస్క్ మహా గోయింగ్ టు హోమ్. ఎవ్రీథింగ్. ఏమో లక్షల కోట్లు ఉంటుంటది. బుడ్డాడి ఎటు చూడు, పడతావు నువ్వు అంటే నాకు భయం వేస్తుందిరా. దా. అయ్యా చల్లబడుతుంది ఇప్పుడే. బా ఇది రైడ్ అంటే 150 రూపాయలు అంట రైడ్. 150 పరిగెత్తా. ఇలాంటి ఏరియాలు ఇల్లు మన daddy. Airport way to airport.
ఒకటి ఒకటి. అవునా?
ఇది చూడు భలే వెరైటీగా పెట్టాడు వాళ్ళకి.
పైనుంచి పెట్టాడు మనం కొమ్మకే.
అదే వాళ్ళకి పెట్టేసాడు
ఊళ్ళకి కాదు, అది కొమ్మకే పెట్టాడు.
కొమ్మకేనా?
ఇక ఫుడ్ స్టాల్స్ ఎక్కడికక్కడ ఉన్నాయని చెప్పాను కదా. అసలు ఫుడ్ స్టాల్ ఎక్కడన్నా కనపడిందంటే అదే పని అచ్చంగా ఇలా తిరగడం రావడం అనమాట. ఇప్పుడైతే మనం చూసాం కదా ఏరోప్లేన్ సైడ్కి వచ్చేసాం. స్పేస్ అన్నమాట, స్పేస్ are boarding అన్నమాట.
బోర్డింగ్ దానికి వచ్చేసాము. ఇప్పుడైతే పైకి ఎక్కి అంతా మొత్తం అసలు ఏరోప్లేన్ ఎలాగో ఇప్పుడు దాకా నేనైతే ఎక్కలేదండి. సో ఇది ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం అనమాట. ఇదైతే చాలా బాగుంది. ఇంకా బయట మనకి మూవీస్లో కూడా కంపల్సరీగా చూపిస్తారు కదా, ఇవేనండి అవన్నీ చూపించేది. ఇష్క్ మూవీలో ఉంది కదా, సో ఆ సీన్ కూడా లోపల ప్లే అవుతా ఉంది. మేమైతే లోపలికి వచ్చాము. ఇదిగోండి లోపలైతే ఇలా ఉందన్నమాట. మేము కూడా విమానం ఎక్కేసాము. రియల్ది కాదులేండి, బట్ సెట్టింగ్ అయినా రియల్గానే ఉంది. ఇక అదొక సాటిస్ఫాక్షన్. ఇప్పుడైతే ఇంకా మేము అక్కడ అన్ని చూసుకొని ఎక్కి దిగుతున్నాం అన్నమాట.
మరి ఏం పెడదాము? ఏం తింటాడు ఇక్కడ?
అయ్యింది ప్యాకెట్.
దానికి ఆకలి, స్నాక్స్ ఆకలి.
అదే
ఆహా, ఇదిగో అది ఇష్క్.
ఏ సినిమా?
Your baggage unattended. Ladies and gentlemen, thank you so much for flying with us.
ఇక ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా చూపించాను కదండి ఈ వ్లాగ్లో అయితే. ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో ముందుకైతే వస్తాను. ఇంకా ఫిల్మ్ సిటీ పార్ట్ అయితే కంప్లీట్ అవ్వలేదు. నెక్స్ట్ బాహుబలి సెట్ అండి, సూపర్ ఉంటుంది. కంపల్సరిగా అందరూ ఎంజాయ్ చేస్తారు. చూస్తూ ఉండండి. నా వ్లాగ్స్ అందరికీ షేర్ చేసి నా లింక్ని ఫార్వర్డ్ చేసి నన్ను ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసారా మా మోకాలు ఎలా అయిపోయినాయో, మలమల మాడిపోయినాయి. అంటే ఇక అయిపోయిందనమాట సర్వీస్. బట్ ఈవినింగ్ అవుతుంది కాబట్టి కొంచెం చల్లబడింది, అదే చెప్తున్నాను. చాలా ఫ్రీగా ఉన్నాం. మరి ఎవరన్నా ఫిల్మ్ సిటీకి వెళ్ళారా? వెళ్తే మీరందరూ ఎక్స్పీరియన్స్ చేసిన నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒకవేళ ఎవరు వెళ్ళని వాళ్ళు చాలా మంది ఉండుంటారు, వాళ్ళందరి కోసం ఈ వ్లాగ్స్ అయితే పెడుతున్నాను. Bye bye everyone.